శత్రువుల యొక్క బుల్లెట్లను మేము ఎదుర్కొంటాం, స్వేచ్ఛగా ఉన్నాం, స్వేచ్ఛగానే ఉండనివ్వండి. ఈ మాటలు గొప్ప విప్లవకారుడైన చంద్రశేఖర్ ఆజాద్ గారివి. బ్రతికి ఉండగా బ్రిటిష్ వారి చేతుల్లోకి వెళ్లకూడదని ప్రతిజ్ఞ చేసిన గొప్ప విప్లవకారుడు చంద్రశేఖర్ ఆజాద్. అతను జీవించి ఉన్నంతకాలం స్వేచ్ఛగా ఉన్నాడు. మరణం తర్వాత అతను స్వేచ్ఛగా వెళ్లిపోయాడు. నేడు భారత స్వాతంత్ర్య ఉద్యమం గురించి మాట్లాడినప్పుడల్లా అందులో చంద్రశేఖర్ ఆజాద్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. చంద్రశేఖర్ ఆజాద్ తన విప్లవ కార్యకలాపాలతో బ్రిటిష్ పాలన పునాదులను కదిలించారు. ఆజాద్ భగత్ సింగ్ తో కలిసి ఇంగ్లీష్ డిఎస్పీ జాన్ శాండర్స్ ను చంపడానికి పథకం వేసి అందులో కూడా విజయం సాధించాడు. దీని తర్వాత చంద్రశేఖర్ ఆజాద్ ఆగ్రాలో బాంబు తయారీ కర్మాగారాన్ని ప్రారంభించాడు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఎనిమిదిన భగత్ సింగ్ మరియు బటుకేశ్వర్ దత్ అసెంబ్లీపై విసిరిన బాంబు ఆజాద్ చేత తయారు చేయబడింది. అసెంబ్లీపై బాంబు వేసిన తర్వాత భగత్ సింగ్ ను అరెస్టు చేశారు. రాజ్గురు, భగత్ సింగ్ మరియు సుఖ్దేవ్లకు ఉరిశిక్ష విధించబడింది. వారి శిక్ష తగ్గించడానికి ఆజాద్ చాలా ప్రయత్నించారు. ముందుగా దుర్గాబాబీని గాంధీ గారి వద్దకు పంపాడు. కానీ గాంధీ గారు దోషులను శిక్షించాలని అన్నారు. నిజానికి గాంధీ గారు భగత్ సింగ్ విప్లవ భావజాలాన్ని వ్యతిరేకించేవారు. అదే సమయంలో బ్రిటిష్ అధికారులు చంద్రశేఖర్ ఆజాద్ ను కనుగొనడానికి ప్రయత్నిస్తున్నారు. అతనిపై ఐదు వేల రూపాయలు రివార్డు కూడా ప్రకటించారు. అతను తన స్నేహితుడి స్థలంలో సొరంగం నిర్మించి ఝాన్సీలో నివసించడం ప్రారంభించాడు. అలహాబాద్లోని ఆల్ఫ్రెడ్ పార్క్ లో ఆజాద్ కూర్చున్నప్పుడు ఎవరో ఆజాద్ ఉనికి గురించి బ్రిటిష్ అధికారులకు తెలియజేశారు. ఆజాద్ కాల్పులు ప్రారంభించాడు. ఒంటరిగా పోలీస్ అధికారులు నోల్ బవార్ మరియు ఠాకూర్ విశ్వేశ్వర్లను చాలాసేపు ఎదుర్కొన్నారు. ఇంతలో చంద్రశేఖర్ కూడా చాలా గాయాలయ్యాయి. అతని బుల్లెట్లు కూడా అయిపోయాయి. తప్పించుకునే మార్గం కనిపించకపోవడంతో తుపాకీ చివరి బుల్లెట్తో తనను తానే కాల్చుకున్నాడు. అతను బ్రిటిష్ వారి చేతిలో సజీవంగా దొరకనని చేసిన ప్రతిజ్ఞను నిలబెట్టి శాశ్వతంగా స్వతంత్రుడయ్యాడు. చంద్రశేఖర్ ఆజాద్ తన పిస్టల్ కు బంతుల్ బుకారా అని పేరు పెట్టారు. దానిని ఇప్పటికీ అలహాబాద్ మ్యూజియంలో ఉంచారు. ఆజాద్ తనను తాను కాల్చుకున్న చెట్టు వద్ద కొద్ది రోజుల్లోనే జనం చూడ్డానికి గుమిగూడారు. చెట్టుపై బుల్లెట్ గుర్తులు ఉన్నాయి. ప్రజలు ఆ గుర్తులపై కుంకుమ, చందనం పూయడం ప్రారంభించారు మరియు చెట్టును పూజించడం ప్రారంభించారు.